ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి పదిహేనవ తేదీ దాకా ఎనిమిది రోజుల పాటు దేశవ్యాప్తంగా ఈ ప్రచార క్యాంపెయిన్ మేము నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు మనకు అత్యంత కీలకంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగాలు రైల్వే వ్యవస్థని ప్రైవేటు పరం చేయడంలోనూ, అదే మాదిరి B S N L, postal, L I C, banking sector లాంటి అనేక సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడంలో పోటీపడి బీజేపీ ప్రభుత్వం చాలా వేగంగా ప్రైవేటు వ్యక్తులకి, ముఖ్యంగా అదానీ, అంబానీలకు అమ్మకానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేయడమే కాకుండా వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేయడం కోసం వ్యవసాయ రంగ సంస్కరణలు అనే పేరు పెట్టి ఈ సంస్కరణల పేరుతో ఇప్పటికే ఆత్మహత్యల పాలవుతున్నటువంటి రైతాంగాన్ని ఉరితాళ్లకి బలిచ్చే పద్ధతిలో వీళ్ళ వ్యవహార శైలి ఉంది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి అదానీ, అంబానీలకి అప్పచెప్పేందుకోసం, వాళ్ళ ఆస్తుల్ని కోటాను కోట్లు పెంచడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. ఈ విధానాల్ని ప్రశ్నించాల్సింది పోయి, వ్యతిరేకించాల్సింది పోయి బీజేపీ ప్రభుత్వ తప్పుడు ఆలోచనల్ని, తప్పుడు విధానాల్ని, బీజేపీ అనుసరిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతుల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీలు పార్లమెంటులో బీజేపీ అడగకపోయినా వారి విధానాలను మద్దతు ఇవ్వడం అనేది ఇంకా దారుణమైనటువంటిది. రాష్ట్రంలో రాజ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయకపోగా బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్నారు. ఇది కాకుండా రాష్ట్ర ప్రయోజనాలకి తీవ్రమైనటువంటి నష్టం కలిగించి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, పోలవరానికి నిధులు ఇవ్వకుండా, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి గురించి ఏమాత్రం పట్టించుకోనటువంటి బీజేపీని సమర్థించే వైఖరి చాలా దుర్మార్గమైంది. ఈ విషయంలో వైసీపీకి, టీడీపీకి, జనసేనకి ఏమాత్రం తేడా లేదు. ఈ రాష్ట్రంలో బీజేపీ విధానాలను వ్యతిరేకిస్తున్నటువంటి పార్టీలు వామపక్ష పార్టీలు, ఎర్రజెండా మాత్రమే అనే విషయాన్ని ప్రజలందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఈ దేశ ప్రయోజనాలు దెబ్బతీసి రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం కలిగించే రీతిలో ఉన్నటువంటి బీజేపీ విధానాలను నిరసిస్తూ, ఈ మత చిచ్చుకి కారణమవుతున్నటువంటి బీజేపీ పద్ధతులను వ్యతిరేకిస్తూ ప్రజల దగ్గరికి ఈ రోజు నుంచి పదహారు పదహైదో తేదీ దాకా పెద్ద ఎత్తున ప్రచార క్యాంపెయిన్ చేయడానికి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు వస్తారు. ప్రజలు ఆదరించి మా పార్టీని బలపరచాలని చెప్పి సిపిఎం పార్టీని ప్రజల పార్టీగా మీరందరూ ఆమోదించి బలపరచాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.